కళ్లతోనే భావాలు పలికించే అందాల అభినేత్రిగా భానుప్రియకు పేరుంది. 80, 90వ దశకాల్లో తన అందం, అభినయంతో దక్షిణాది ప్రేక్షకులను ఉర్రూతలూగించింది bhanupriya. 16 అణాల తెలుగు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన bhanupriya అసలు పేరు మంగబాను. రాజమండ్రి సమీపంలోని రంగంపేట ఆమె స్వస్థలం. తండ్రి పండుబాబు, తల్లి పేరు రాగమాలి. చిన్నప్పటి నుంచి శాస్త్రీయ నృత్యంలో శిక్షణ పొందిన bhanupriya కూచిపూడి, భరతనాట్యంలో ప్రావీణ్యం సంపాదించింది. సుమారు 150కి పైగా సినిమాల్లో నటించిన bhanupriya అప్పట్లో చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ వంటి అగ్ర హీరోలతో సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. భావుకత ఉన్న దర్శకుడు వంశీ డైరెక్షన్లో వచ్చిన క్లాసిక్ మూవీ సితారాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఆ సినిమా జాతీయ స్థాయిలో అవార్డు అందుకోవడంతో bhanupriya పేరు మారుమోగిపోయింది. ఆ తర్వాత వంశీ డైరెక్షన్లో వచ్చిన అన్వేషణ, ఆలాపన చిత్రాలు కూడా నటిగా భానుప్రియకు ఎంతో పేరు తెచ్చిపెట్టాయి. అసలు bhanupriya కోసమే వంశీ ఆ సినిమాలను అంత శ్రద్ధగా తెరకెక్కించాడేమో అన్నట్టుగా ఉంటాయి ఆ మూడు చిత్రాలు. ఒక దశలో ఆయన భానుప్రియను పెళ్లి చేసుకుంటానని ప్రపోజ్ చేయగా ఆమె తల్లి రాగమాలి అభ్యంతరం చెప్పిందట. అప్పటికే వంశీకి పెళ్లైపోయి ఉండటమే అందుకు కారణం. ఇక ఆ తర్వాత సీరియస్ గా కెరియర్ పైనే దృష్టి పెట్టిన bhanupriya తెలుగు, తమిళంలో అనేక మరపురాని చిత్రాల్లో నటించి ఎన్నో పురస్కారాలు అందుకుంది. కెరియర్ డల్ అవుతుందన్న తరుణంలో చెన్నైకి చెందిన ఆదర్శ్ కౌశల్ అనే ఫోటోగ్రాఫర్ను పెళ్లాడింది. అమెరికాలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వీరి పెళ్లి అత్యంత నిరాడంబరంగా జరిగింది. bhanupriya, ఆదర్శ్ దంపతులకు అభినయ అనే పాప ఉంది. అయితే పాప పుట్టిన తర్వాత ఇద్దరి కాపురంలో కలతలు మొదలయ్యాయి. విభేదాలు మరీ శృతిమించిపోవడంతో భర్త నుంచి విడిపోయి ఇండియా వచ్చేసింది bhanupriya. అప్పట్నుంచి చెన్నైలో ఉంటూ అడపాదడపా సినిమాల్లో క్యారెక్టర్ రోల్స్ చేసుకుంటూ పాపను పోషించుకుంటోంది. అంతేకాదు, ఓ డాన్స్ స్కూల్ స్థాపించి కూచిపూడి, భరతనాట్యంలో శిక్షణ ఇస్తోంది. అయితే కొంతకాలంగా ఆమెకు సినిమా అవకాశాలు కూడా తగ్గిపోయాయి. ఛత్రపతి సినిమాలో ప్రభాస్ తల్లిగా మెప్పించిన bhanupriya ఆ తర్వాత కొన్ని సినిమాలు చేసింది. ప్రస్తుతం ఆమెకు తెలుగులో ఎవ్వరూ ఛాన్స్ ఇవ్వడం లేదు. దాంతో తమిళంలో తనకు తెలిసిన కొందరు దర్శకులను అడిగినా అక్కడ ఆమెకు నిరాశ ఎదురయ్యింది. ప్రస్తుతం ఆమెకు డాన్స్ స్కూల్ పై వచ్చే ఆదాయమే కుటుంబ పోషణకు ఉపయోగపడుతోంది. తన కుమార్తెను ప్రయోజకురాల్ని చేయడమే తన కర్తవ్యమని, ఆమె కోసం మరికొన్నాళ్ల పాటు నటించాలని ఉన్నా తనకు అవకాశాలు ఇచ్చేవాళ్లు కనిపించడం లేదని bhanupriya తన సన్నిహితుల వద్ద ఆవేదన వ్యక్తం చేసిందట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.